తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
నమస్కారం డాక్టర్ ప్రదీప్ జోషి గారు.
శ్రీమాత్రే నమః.
సార్, పితృదోషం అంటే ఏంటి? అది ఉంది అని మనకి ఏ విధంగా తెలుస్తుంది? ఆ సిమ్టమ్స్ ఎలా ఐడెంటిఫై చేయాలంటారు? అండ్ దానికి రెమెడీస్ ఏమైనా ఉన్నాయా?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. పితృదోషం అంటే చాలామందికి దాని పూర్తిగా అవగాహన ఉండదు. పూర్తిగా అవగాహన లేకుండా ఏదో చెప్తానే ఉంటారు. ఈ పితృదోషం అనేది ఏంటంటే కనుక కేటగిరైజ్డ్ అయి ఉంటుంది. దీని ప్రశ్న మార్గం అనే గ్రంథంలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఉంటాయి. చాలామంది గ్రంథం పేరు కూడా చెప్పరు, నేను చెప్తున్న జాగ్రత్త వినండి. ప్రశ్న మార్గం అనే గ్రంథం ఉంటుంది. సో మంత్రేశ్వరో దైవజ్ఞ, మంత్రేశ్వర దైవజ్ఞులు రాసినటువంటి ఇది పితృదోషం క్లియర్గా ఉంటాయి అన్నమాట. పితృదోషం ఉందా లేదా తెలుసుకోవాలంటే ఫస్ట్ జాతకం చూపించుకోవాలి. జాతకం చూపించుకొని జాతకంలో సూర్యగ్రహం ఎక్కడుంది అనేది ఇంపార్టెంట్. సూర్యుడు రాహుతో కలిసి ఉన్నా, సూర్యుడు కేతువుతో కలిసి ఉన్నా, సూర్యుడు అష్టమ స్థానంలో ఉన్న, సూర్య శనులిద్దరూ కలిసి ఉన్న, లగ్నాధిపతి సూర్యుడయ్యి షష్టమ స్థానంలో ఉన్న, లగ్నాధిపతి సూర్యుడయ్యి ద్వాదశంలో ఉన్న, అష్టమంలో ఉన్న దీన్ని పితృదోషము అని అంటారు. అలాగే సూర్యుడు తులారాశిలో ఉన్న అది పితృదోషమే. ఎవరెవరైతే కనుక కార్తీక మాసంలో పుడతారో వాళ్ళందరికీ కూడా మోస్ట్లీ పితృదోషం ఉంటుంది. నవంబర్లో పుట్టేటువంటి వాళ్ళందరికీ కూడా మోస్ట్లీ పితృదోషం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అక్టోబర్ నవంబర్ డ్యూరేషన్లో అంటే దీపావళి టైంలో పుట్టేటువంటి వాళ్లకు పితృదోషం ఉంటుంది. ఎందుకోసమంటే అప్పుడు తులారాశి లోపల సూర్యుడు ఉంటాడు. సూర్యుడు నీచగతుడైతే కూడా పితృదోషం ఉన్నట్టే. కాబట్టి పితృదోషం ఇది కాకుండా, సూర్యుడి బట్టి కాకుండా దీనికి అష్టమంగళ ప్రశ్న అని ఒకటి ఉంటుంది. ఏంటి అష్టమంగళ ప్రశ్న.
అష్టమంగళ ప్రశ్న?
ఇది చాలామందికి మన తెలుగు వాళ్ళకి తెలియదు. ఇది కర్ణాటకలో, దక్షిణ కర్ణాటకలో చాలామందికి తెలుసు. అదేవిధంగా కేరళలో చాలామందికి తెలుసు. కేరళ ఎక్కడికి పోయినా అష్టమంగళ ప్రశ్న ఉంటుంది. కేరళలో ఎక్కువగా చేస్తారు. సో అది అష్టమంగళ ప్రశ్న చాలా అద్భుతమైనది. అది ఒక మనిషి రాగానే ఆ మనిషి గురించి చెప్పేయచ్చు అనమాట. ఇప్పుడు నేను చేసేది కూడా అదే. ఇప్పుడు నా దగ్గరికి ఎవరైనా జాతకం చూపించుకోవడానికి వస్తారు కదా, జాతకం చూస్తూనే ఆ వ్యక్తి వచ్చినటువంటి యొక్క వేషధారణ, భూషణ, వచ్చినటువంటి సమయము, సాముద్రిక లక్షణము, తర్వాత ఆ జాతకము, లగ్నము, వచ్చినటువంటి లగ్నము, దాన్ని బట్టి వాళ్ళ జాతకం టకాటకా చెప్పేయడమే ఉంటుంది. నేను చెప్పేదానికి మోస్ట్లీ అందరు ఎస్సే ఉంటారు. నేను ఆల్రెడీ చెప్పాను కదా, నా జాతకం చెప్పే పద్ధతి ఎట్లా ఉంటుంది. రాగానే ఫస్ట్ వాళ్ళ గురించి చెప్తాను, చెప్పి ఇది రైటా కరెక్టేనా నేను చెప్పింది అని అడుగుతాను. కరెక్ట్ అని అంటే then I will proceed to prediction. లేదంటే మీ కన్సల్టేషన్ ఫీజు తీసుకుని మీరు వెళ్ళిపోమని అని చెప్తాను. ఇప్పుడు నా దగ్గర మోమాటాలు ఉండవు.
సో పితృదోషం గురించి తెలుసుకునే దానికి మస్ట్ ఇది బాగా అబ్జర్వ్ చేయండి. పితృదోషం అంటే కేవలం తండ్రి మాత్రమే కాదు, తల్లి, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, తాతలు, ముత్తాతలు, అమ్మమ్మలు, నానమ్మలు వీళ్ళందరూ వస్తారు దీంట్లోకి. ఓన్లీ తండ్రి తరఫున తాతలు మాత్రం రారు, అందరూ వస్తారు. స్త్రీ దోషం అని కూడా ఉంటుంది దీంట్లోనే కేటగిరైజ్డ్. అంటే ఇంట్లో ఎవరైనా సరే పూర్వీకులు అకాల మరణం చెందిన, అంటే ఊరేసుకొని చనిపోయినా, ఆత్మహత్య చేసుకున్నా, సడన్గా యాక్సిడెంట్ అయిపోయి చనిపోయినా వాళ్ళకి సరి అయినటువంటి కర్మలు చేయకపోతే వాళ్ళు ప్రేతలై కూర్చుంటారు. సో వాళ్ళు వాళ్ళకి సరిగ్గా కర్మ చేయలేదు కాబట్టి ఈ వంశంలో ఉన్నటువంటి వాళ్ళని వాళ్ళు శపిస్తూ ఉంటారు, పీడిస్తూ ఉంటారు. Because వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. ఇంకా ఆ ఆత్మ ఎక్కడో ఒక చోట మర్రి చెట్టును పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. అది ఏడుస్తున్నన్ని రోజులు, ఆ ఆత్మ ఏడుస్తున్న రోజులు వీళ్ళ వంశంలో ఎప్పుడు ఏదో ఒకటి ఇబ్బందులు వస్తానే ఉంటాయి. ఎలాంటి ఇబ్బందులు ఉంటే మెయిన్గా ఏంటంటే వంశములో పుంసత్వం లేకపోవడం, అంటే ఇంట్లో నపుంసకులు పుట్టడం, పుంసత్వం లేకుండా పుట్టడం, తర్వాత ఆడవాళ్ళు మగవాళ్ళలాగా బిహేవ్ చేయడం, తర్వాత పీసీఓడి ఇష్యూస్ రావడం, ఎక్కువగా పోలిసిస్టిక్ ఓవర్ సిండ్రోమ్ అనేది రావడం అమ్మాయిలకైతే, ఆ తర్వాత వాళ్ళకి స్కిన్ ఎలర్జీస్ రావడము, కళ్ళకి సంబంధించిన నేత్ర వ్యాధులు రావడము, కంటి కింద ఎప్పుడు పూసలు రావడము, ఈ యొక్క కంటికి సంబంధించిన సమస్యలు రావడము, ముఖ్యంగా సంతాన సమస్యలు కలగడం పితృదోషానికి ప్రధాన కారణం, సంతానం కలగకపోవడం. అట్లాగే సంతానానికి సంబంధించి ప్రధాన కారణం. ఇక రెండవ కారణం వచ్చేసరికి అంగవైకల్యం ఉన్నటువంటి పిల్లలు పుట్టడం. అంటే వాళ్ళకి ఉదాహరణకి చెప్పాలంటే హైపర్ యాక్టివిటీ, మనం చెప్పుకున్న ఆటిజం అని ఒకసారి మాట్లాడుకున్నాం మనం. వీడియో చాలామంది కూడా చూశారు, చాలామంది ఆ వీడియోలు చూసి వచ్చారు. సో ఆటిజం గురించి, ఆటిజం ఉంది అని అంటే వాళ్ళకి పితృదోషం ఉందని అర్థం. ఆటిజము, తర్వాత బ్రెయిన్ డెవలప్మెంట్ లేకపోవడము, పిచ్చివాళ్ళగా పుట్టడము, డమ్ అండ్ డఫ్గా పుట్టడము, కళ్ళు లేకుండా పుట్టడము, ఇవన్నీ కూడా పితృదోషం. పితృదోషంలోనూ నాగదోషం కూడా కలిసి వస్తుంది. అందుకోసమే 108 కేటగిరీస్ ఉంటాయి ఈ పితృదోషంలో మొత్తం కూడా. సో మనము ఏ తప్పు చేసినందుకు మనం ఈ శిక్ష అనుభవిస్తున్నాము అంటే అది అష్టమంగళ ప్రశ్నలోనే తెలుసుకోవాలి, ఇంకెవరు చెప్పడానికి ఉండదు, అష్టమంగళ ప్రశ్నలోనే చెప్తారు. సో అష్టమంగళ ప్రశ్న చెప్పేవాళ్ళు ఎక్స్పర్ట్స్ అయి ఉండాలి, ఎక్స్పర్ట్స్ అయితేనే చెప్తారు. కానీ ఒకటి మీ జీవితంలో గుర్తుపెట్టుకోండి, మీరు ఈ పితృదోష పరిహారం చేసుకోవాలి అని అంటే పితృదోషం ఉంటేనే అన్నదమ్ములు మొత్తం కుటుంబం అంతా వీడిపోయి ఎక్కడెక్కడో వెళ్ళిపోతారు, పితృదోషం ఉంటేనే. ఎందుకోసం అంటే వాళ్ళు శాపం పెడతా ఉంటారు, దుర్మార్గుడా నువ్వు ఇట్లా ఉండు, అలా బతుకు, నీతోటి ఎవరు ఉండకూడదు, ఇలా అయిపోని వాళ్ళు శాపనార్థాలు పెడతానే ఉంటారు. Because వాళ్ళకి ప్రేత శాంతి సరిగ్గా చేయకపోవడం వల్ల ఏడుస్తారు. ఎందుకోసమంటే ఆ శరీరం అట్లాగే ఉంటుంది, సూక్ష్మ శరీరం, వేరే శరీరాన్ని పొందలేరు వాళ్ళు, ఉన్నత లోకానికి వెళ్ళలేరు, భయంకరమైన పీడ ఉంటుంది. ఆ పీడ ఎట్లా ఉంటుంది అనేది మీకు తెలియాలి అంటే మీకు నెట్ఫ్లిక్స్లో ఒక మూవీ ఉంటుంది, ప్యాసింజర్స్ అని ఒక మూవీ ఉంటుంది. ప్యాసింజర్స్ మూవీ చూడండి. ఒక వ్యక్తి ఏంటంటే కనుక వాళ్ళు స్పేస్ ట్రావెల్ చేస్తూ ఉంటాడు. వాడికి ఆల్ ఆఫ్ సడన్గా మెలకువ అయిపోతుంది. తీరా చూస్తే అక్కడ అందరూ పడుకొనే ఉంటారు, ఎవడు మేలుకో ఉండరు, వీడు ఒక్కడే ఉంటాడు. వీడికి తినడానికి ఏమి ఇంత కార్న్స్ దొరుకుతాయి అంతే, ఇంత తినడానికి ఏవో నట్స్ లాంటివి దొరుకుతాయి, నీళ్లు దొరుకుతాయి, అంతకు మించి ఏమీ దొరకవు. Because వీడు ఆర్డినరీ క్లయింట్ కాబట్టి. సో వీడు ఇంకా అక్కడనే ఇక తిరుగుతూ ఉంటాడు, ఇంకెవ్వరు కనపడరు వాడికి, ఎవరితోటి మాట్లాడడానికి ఉండదు, ఏమి ఉండదు, ఒక్కడే బతకాలి. ఒక్కసారి ఊహించుకోండి, అలా ఒక్కడే మీరు బతికితే ఎంత భయంకరంగా ఉంటుంది. ఎవరితోటి మాట్లాడడం లేదు, ఏమీ లేదు, ఎన్ని రోజులు బతుకుతారు అట్లా ఆనందంగా? అట్లా పితృదేవతలు ఆ ప్రేతలు ఏవైతే ఉంటాయో అట్లా కట్టుకొని ఉంటాయి. అందుకే నేను చాలా సందర్భాల్లో కొన్ని ఇళ్లలో చూశాను. నాకు తెలిసిన వాళ్ళ ఇల్లే ఉంది, వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న టార్చర్ తనలో తట్టుకోలేక ఆమె ఊరేసుకొని చచ్చిపోయింది. సరే, ఆమె చచ్చిపోయిన తర్వాత ఆ ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు. ఆ తండ్రి అట్లాగే పెంచుతూ ఉన్నాడు వాళ్ళని. పెంచుతూ ఉండంగా వాళ్ళ ఇంట్లో ఏం జరిగింది, వాళ్ళ అన్న ఎవరైతే ఇద్దరు మగపిల్లలు పెద్ద మగపిల్లాడు ఉన్నాడో వాడి ఇంటి ఎదురుగా ఉండే బావిలో ఆల్ ఆఫ్ సడన్గా పోయి దూకి చచ్చిపోయాడు.
బా.
ఎందుకు చచ్చిపోయాడో తెలియదు, కారణం తెలియదు. మంచి ఆస్తి ఉంది, పాస్తుంది, ఉద్యోగం ఉంది, అన్నీ ఉన్నాయి. వాడు ఎందుకు దూకి చచ్చిపోయాడో తెలియదు. లక్కీగా వాడికి పెళ్లి కాలేదు కాబట్టి ఓకే, దూకి చచ్చిపోయాడు. అదైపోయిందా. తర్వాత ఈ ముగ్గురు ఆడపిల్ల లోపల ఏంటంటే ఒక ఆడపిల్ల ఉంది, ఆవిడ హస్బెండ్ చచ్చిపోయాడు. సో ఆవిడ హస్బెండ్ చచ్చిపోయింది, ఆవిడ అట్లాగే ఉండిపోయింది. రెండో ఆవిడ ఉంది, ఆవిడకి క్యాన్సర్ రోగం వచ్చింది, ఆవిడ చచ్చిపోయింది. మూడో ఆవిడ ఉంది, మూడో ఆవిడకి ఇద్దరు ఆడపిల్లలు. ఆ ఆడపిల్లలు ఇద్దరు కూడా లవ్ మ్యారేజ్ చేసుకున్నారు, ఇద్దరు కూడా నానా కష్టాలు పడుతున్నారు, ఇద్దరికి డివోర్స్ అయిపోయి మళ్ళీ వచ్చి ఇంట్లో కూర్చున్నారు. ఆ ఇంట్లో ఉండి ఇంకో కొడుకున్నాడు. ఆ కొడుక్కి ఒక అమ్మాయిని పెళ్లి చేస్తే ఆ అమ్మాయి వీడి టార్చర్ భరించలేక ఆమె కూడా సూసైడ్ చేసుకొని చచ్చిపోయింది. ఆ ఇంట్లో వీడికి ఇద్దరు పిల్లలు పుట్టారు. ఒక కొడుకేమో దొడ్డికి సరిగ్గా రాదు వాడికి, ఇంకొక కొడుకు మంచుకున్నాడు అంతే. అది వాడు పుట్టే కన్నా మునుపు ఏదో పూజలు చేపించుకున్నాడు కాబట్టి ఆ ఒక్క కొడుకు చక్కగా పుట్టాడు. ఇది పితృదోషం అంటే. నేను ఆ కుటుంబం డైరెక్ట్గా చూశాను కాబట్టి. ఆ కుటుంబం రెమెడీ ఒక్కటి, ఫస్ట్ మీ లోపల మీ పితృదేవతల పట్ల శ్రద్ధ కలగాలి.
మరి ఎలా సార్ అంటే దీనికి రెమెడీ ఏంటి?
అందుకోసమే శ్రాద్ధం అంటారు. శ్రాద్ధంలో అర్థం ఏంటి? శ్రద్ధ కలగడమే శ్రాద్ధం. శ్రద్ధ లేకుండా ఉంటే అది శ్రాద్ధం అనబడదు. ఫస్ట్ మీ పితృదేవతల పట్ల మీకు గౌరవము, శ్రద్ధ కలగాలి. తర్వాత మీరు అష్టమంగళ ప్రశ్న వేయించుకొని కారణం ఏంటో తెలుసుకోవాలి. తెలుసుకొని 3 రోజుల నియమం ఉంటుంది. 3 రోజుల నియమంతో మీకు మీరుగా ప్రత్యేకంగా నారాయణ నాగబలి చేయించుకోవాలి. ఏంటి ప్రత్యేకంగా?
నారాయణ.
కొంతమంది నారాయణ నాగబలి చేయిస్తారు. ఎట్లా? 2000 రూపాయలు కడితే చాలు, 2000 5000 ఏమో కడితే చాలు. నాసిక్ త్రయంబకేశ్వర్కి వెళ్తే 5000 కడితే అందరినీ మూకుమ్మడి కూర్చోబెడతారు, అందరికీ దీక్షా వస్త్రాలు ఇస్తారు, అందరితోటి వీడు ఒక ఆయన మంత్రం చదువుతారు, అందరితో పూజ చేస్తారు.
నాకు తెలిసైతే అది కరెక్ట్ కాదు. నారాయణ నాగబలి అనేటువంటిది ప్రత్యేకంగా మీ కుటుంబ సభ్యులందరూ రావాలి. అంటే రక్త సంబంధం ఉన్నటువంటి వాడు. ఇప్పుడు నీకు నాకు కొట్లాట అయ్యే ఆస్తిపాస్తులు తగాదాలని, కానీ ఆ 3 రోజుల పూజకు మాత్రం నోరు మూసుకొని వచ్చి కూర్చోవాలి. ఆస్తిపాస్తులు తగాదాలున్నా, నీ ముఖం నాకు చూసినా, మంట రేగుతున్నా, కాలుతున్నా, కోపాలు వస్తున్నా ఆ 3 రోజులు మాత్రం అందరూ కలిసి పూజలో కూర్చోవాలి. ఆ నారాయణ నాగబలి చేయించాలి. ఎవరెవరైతే గనక అకాల మరణం చెందారో వాళ్ళందరి పేర్లు చెప్పుకోవాలి. వాళ్ళందరికీ చక్కగా తర్పణాలు వదలాలి, శ్రాద్ధ కర్మలు చేయాలి. ఆ 3 రోజులు దీక్షగా ఉండాలి. దీక్షగా ఉండి ఆ 3 రోజులు నదీ స్నానం రెగ్యులర్గా చేయాలి. అయ్యగారు ఒక మంత్రం ఇస్తారు, ఆ మంత్రాన్ని రెగ్యులర్గా చదవాలి. ఒక నియమంగా 3 రోజులు ఉండాలి. అంటే 3 రోజులు మైల పడినట్టుగా ఉండాలి. మైల పడినట్టుగా ఉండి అన్ని సంస్కారాలు ఉంటాయి. మళ్ళీ ఎట్లాగైతే చనిపోయిన వాళ్ళకి ఏ సంస్కారాలు ఉంటాయి అవన్నీ కూడా చేయించడం ఉంటుంది. అదొక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారం చేయించి పితృశాంతి, పితృతర్పణము అవన్నీ కూడా చేయిస్తారు. అదొక పెద్ద పద్ధతి. అది కూడా శ్రేష్టమైన వ్యక్తుల దగ్గరనే చేపించుకోవాలి. మంత్రబలం బాగా ఉన్న వాళ్ళ దగ్గర చేపించుకోవాలి. ఏదో డబ్బుల కోసం పనిచేసే వాళ్ళ దగ్గర చేపించుకోవద్దు. వాళ్ళ దగ్గర మంత్రబలం ఉండాలి. మంత్రబలం ఉన్న వాళ్ళ దగ్గరనే చేపించుకోవాలి. ఎందుకోసమంటే అది గనక శాపంగా ఆ బ్రాహ్మణుడు కూడా పట్టుకుందనుకో, ఆ బ్రాహ్మణుడు కూడా ఎందుకోసమంటే సరిగ్గా చేయకపోతే ఆ పితృ వీళ్ళ కుటుంబం మీద శాపం పెట్టేటోళ్ళు ఆ బాపనైనా శాపం పెట్టకుండా ఉంటారా? ఆయన కూడా ఎంటపడతారు. నేను చూశాను కాబట్టి. కాబట్టి నారాయణ నాగబలి చేయించుకునేటప్పుడు పద్ధతిగా చేయించుకోండి. దీనికి నారాయణ నాగబలి ఒకటి పద్ధతి. దానికి I prefer highly, నేను నా దగ్గర అయితే వచ్చే వాళ్ళకి నేను highly preferable, highly educated, highly evaluated person అయితే నేను రిఫర్ చేస్తాను. నేను ఎట్టి పరిస్థితుల్లో చేయించను. Because నా జాతక రీత్యా నేను అమ్మవారు ఉపాసన కాబట్టి నేను అవి చేయించను. నా చేయితోటైతే నేను చేయించను. క్లారిటీగా చెప్తున్నా. ఎందుకోసమంటే ఇంత చెప్తున్నాడు ఈయన ఏదో వేసుకుందాం అనుకుంటున్నాడు మీరు అనుకుంటారేమో, అంత సీన్ లేదు. నేను అమ్మవారు ఉపాసకుణ్ణి, నేను కేవలం అమ్మవారి పూజలు మాత్రం చేస్తాను.
కానీ ప్రశ్న మాత్రం అష్టమంగళ ప్రశ్న.
ఆ ప్రశ్న జ్యోతిష్యం వరకు నేను చూస్తాను, పరిహారం నేను చేయించను, నేను వేరే వాళ్ళతో చేయిస్తాను. నాకు దానికి సంబంధించిన స్పెషల్ పండితుల్ని నేను ఒక 10 మందిని పోషిస్తున్నాను, నేను పెట్టుకున్నాను. ఎందుకోసమంటే అయ్యా మీరు మహాపండితులు, మీరు వీటి కోసమే మీరున్నారు, మీరు తపస్సు సంపన్నులు, బాధల్లో ఉండేటువంటి వాళ్ళని మీరు ఉపశమనం చేయించండి అని చెప్తాను. కాబట్టి అలాంటి తపశ్శక్తి సంపన్నులు కొంతమంది ఉన్నారు. తర్వాత రెండవ విధానం ఏంటంటే కాశీకి వెళ్ళడం. కాశీకి వెళ్ళి కాశీలో 13 రోజులు ఉండాలి. పితృదోషం ఉన్నటువంటి కాశీకి వెళ్ళాలి, కాశీలో 13 రోజులు ఉండాలి, కాశీలో నిద్ర చేయాలి. అలాగే కాశీలో ఉండేటువంటి అన్ని శివాలయాలు తిరగాలి. ఒక చెంబు పట్టుకోవాలి, గంగనీళ్ళు తీసుకోవాలి, ఒక 5 లీటర్ల క్యాన్ చేతిలో పట్టుకోవాలి, ఓ చెంబు చేతిలో పట్టుకోవాలి, పంచకట్టుకోవాలి.
కుటుంబం అంతా పోవాలి. ఎక్కడైనా శివాలయం కనిపించిందంటే నా చెమ్మ నీళ్ళు పోయిరా అనాలి. ఓం నమ శివాయ నీళ్ళు పోయాలి. పోసి ఇంత నువ్వులు వేయాలి. శివుడి మీద ఇంత నువ్వులు పెట్టి నీళ్లు పోసి దండం పెట్టాలి. మళ్ళీ నెక్స్ట్ ఇంకా ఏ శివాలయం ఉంది పోవాలి. కాశీలో ఉండే అన్ని శివాలయాలు అంటే మీకు ఎన్ని వీలైతే అన్ని శివాలయాలు ఆ 13 రోజులు దర్శనం చేసుకుంటూ శివుడికి పూజ చేయాలి. అలా 13 రోజులు చేసి 13వ రోజున మీ పితృదేవతలకు కాశీలో పిండాలు పెట్టి శ్రాద్ధం చేసి వదిలేసి, ఎందుకోసమంటే ఈ 13 రోజులు మీరు శివ పూజ చేస్తారు కదా, మీకు అద్భుతమైన ఎనర్జీ వస్తుంది, శక్తి వస్తుంది. ఆ 13వ రోజు అప్పుడు ఆ శక్తితోటి మీ ఆరా ప్యూర్ అవుతుంది కాబట్టి మీ పితృదేవతలకి శ్రాద్ధం పెట్టండి. ఇది సెకండ్ కేటగిరీ. మూడో కేటగిరీ ఏంటంటే కనుక ఇప్పుడు పుష్కరాలు వస్తున్నాయి. ఏవి? గంగా నదికి పుష్కరాలు వస్తున్నాయి. ఇప్పుడు ఈ ప్రదేశం లోపలికి వెళ్ళిపోయి ప్రయాగ, కర్ణప్రయాగ, దేవప్రయాగ, ఋషిప్రయాగ, ఈ ప్రయాగలలో మీ పితృదేవతలకు శ్రాద్ధాలు పెట్టండి. ఎవరికైనా ఇట్లా సంతానం లేదు అని బాధపడేటువంటి వాళ్ళు, నేను చెప్పే సిమ్టమ్స్ అని ఉన్నటువంటి వాళ్ళు వెళ్ళి అక్కడ శ్రాద్ధ కర్మలు చేయించండి. బ్రాహ్మణులకి దక్షిణ ఇచ్చేటప్పుడు నిర్మోహమాటంగా ఏ బాధ లేకుండా సంతోషంగా దక్షిణ ఇవ్వండి. వెళ్ళేటప్పుడే బ్రాహ్మణులకి దానం చేసిన, అంటే నదీ తీరంలో దోతి దానం చేయాలి బ్రాహ్మణులకి దోతి. ఒకవేళ మీ అమ్మగారి గురించి శ్రాద్ధం చేయదలుచుకుంటే మీ అమ్మగారు, మీ అమ్మమ్మలు ఎవరైనా తల్లిగారులకు సంబంధించి, స్త్రీలకు సంబంధించి శ్రాద్ధం చేయాలనుకుంటే వాళ్ళకు సంబంధించి ఒక మంచి చీర, కాటన్ చీర, ఒక మంచి చీర పెట్టుకొని, ఏదో తీసుకున్నామా పెట్టాము కూడా ఒక మంచి కాటన్ చీర తీసుకోండి. ఒక కాటన్ చీర, దోతి, తర్వాత ఇంత సంభావన పెట్టి వాళ్ళకి దానం చేయండి గంగా తీరం లోపల. అదేవిధంగా వీలవుతే గనక బద్రీ క్షేత్రంకి వెళ్ళండి. నేను బద్రీ గురించి కూడా నగరంతో డిస్కస్ చేస్తాను, ఆ వీడియో కూడా మీరు చూడండి.
డెఫినెట్గా సార్.
కాబట్టి ఇది పితృదేవతలకి పితృదోషానికి ఇది తప్పకుండా చేయండి. ఇలా తప్పకుండా చేయాలి ఎవరైనా సరే. అంటే మీకు వీలైతే ఇది చేయండి, లేకపోతే లేదు. వీలైతే ప్రతి అమావాస్య మీ గంగా నది తీరంలో, గోదావరి తీరంలో ఉంటే ప్రతి అమావాస్య గోదావరి నదిలో స్నానం చేసి నువ్వులు చేతిలో పోసి పితృన్ తర్పయామి స్వధ స్వాహ అని చెప్పేసి మీరు నీళ్ళు వదిలిపెట్టండి, అంతే. మీకు మీ పితృదేవత లేకపోతే తల్లిదండ్రులు ఉన్నవాళ్ళు చేయాల్సిన అవసరం లేదు.
Thank you sir, thank you so much doctor Pradeep Joshi గారు.
శ్రీమాత్రే నమః.